పూత దశలో ఎప్పుడైతే గింజ కడతా ఉంటుందో, పరపరాగ సంపర్కం జరుగుతూ ఉందో ఆ సమయంలో మంచి గింజ మంచిగా కట్టాలి అని అంటే బోరాన్ అనే సూక్ష్మ పోషక ధాతువు ఖచ్చితంగా మనం స్ప్రే చేయాలండి. ఇది బొరాక్స్ అనే పొడి మందు మనం రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని ఎప్పుడైతే పూత పూస్తుందో ఆ సమయంలో ఫ్లవరింగ్ టైంలో ఇప్పుడు ఈ బొరాక్స్ అనేది మనం స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా గింజ కట్టడం అనేది చాలా చక్కగా జరిగి నూనె శాతం కూడా మంచిగా దీంట్లో మనం గమనిస్తాం. మరి ఇంకొక ముఖ్య సూచన ఇందాక నేను తెలియజేసినట్లుగా దీనికి గంధకం అనేది చాలా ప్రాముఖ్యమైన న్యూట్రియంట్ అనమాట, పోషకం. కాబట్టి విత్తనం విత్తే అప్పుడే కూడా మనము ఈ యొక్క జిప్సంని మనము పోషకాలతో పాటు వేసుకున్నట్లయితే మొక్క ఇది బాగా గ్రహించి జిప్సం అంటే గంధకం అనేది తీసుకొని నూనె శాతం అనేది గింజలో వచ్చే అవకాశం ఉంది. అలాగే పొటాష్ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైన పోషకం అన్నమాట. కాబట్టి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఖచ్చితంగా రైతు సోదరులు ఈ యొక్క ప్రొద్దుతిరుగుడు పంటకు ఖచ్చితంగా వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇంకొకటి భాస్వరం అనేది మనము ఏదైతే అందజేస్తామో దాన్ని single super super phosphate S S P అనే ఎరువు ద్వారా ఎప్పుడైతే మనం వేసుకుంటామో దీంట్లో కాల్షియం మరియు అలాగే సల్ఫర్, కాల్షియం అయితే ఇరవై ఒక్క శాతము, అలాగే సల్ఫర్ పన్నెండు శాతము దీంట్లో ఉంటుంది. కాబట్టి భాస్వరం డిఏపి ద్వారా కాకుండా భాస్వరం ఎప్పుడైతే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ద్వారా మనం అందజేస్తామో దీనికి తగినంత కాల్షియం, అవసరమైనంత గంధకం కూడా ఈ యొక్క పో ఎరువు అందజేస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఏదైతే భాస్వరం వేస్తారో అది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఫామ్లో వేసుకోవాలి. అలాగే తగినంత మ్యూరేట్ ఆఫ్ పొటాష్, అలాగే రికమెండ్ చేసిన యూరియాను కూడా మనము వేసుకోవాలన్నమాట. దీంతో పాటుగా బొరాక్స్ స్ప్రే అనేది ఖచ్చితంగా చేపట్టాలి.